జై శ్రీమన్నారాయణ.
దశరథ మహారాజు సభలో అందరినీ ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాడు. సభలో వశిష్ఠుల వారు ఉన్నారు, చాలామంది ఋషులున్నారు, బ్రాహ్మలున్నారు, రాజులున్నారు, పురజనులు ఉన్నారు, పల్లె ప్రజలు ఉన్నారు. అందరినీ పక్షపాతము లేనటువంటి మీ అభిప్రాయాన్ని చెప్పండి, రామరాజ్యము కావాలా అని అడగగానే ఒక్కసారిగా అక్కడ ఉన్నటువంటి సభలో ఉన్నటువంటి వారు దశరథ మహారాజుని ఉద్దేశించి, రాజా ఇచ్ఛామోహి మహాబాహుం రఘువీరం మహాబలం, మాకు రాజు రాముడే కావాలి, రాముడిని రాజుగా మేమంతా చూడాలి అని అనుకుంటున్నాం, రాముడినే రాజుగా కోరుకుంటున్నాము అని అడగ్గానే పాపం దశరథ మహారాజు అనుకుంటారు, ఒక్కసారిగా మీరంతా ఈ రకంగా అంటూ ఉన్నారంటే నేను చేసినటువంటి పాలనలో ఏమైనా లోపముందా, లేదా నా రాముడిలో ఉండేటటువంటి గుణముల యొక్క ఆధిక్యత వల్ల మీరు ఇట్లా అంటూ ఉన్నారా, నేనేమైనా తప్పు చేశానా నా పరిపాలనలో, లేదా నా రాముడిలో ఉండేటటువంటి అద్భుతమైనటువంటి కళ్యాణ గుణముల యొక్క ఆధిక్యత వల్లనే మీరు రాముడు రాజు కావాలి అని అనుకుంటూ ఉన్నారా అని పాపం దశరథ మహారాజు సభలోని వారిని అందరినీ అడిగితే రాముడిలో ఉండేటటువంటి అద్భుతమైన కళ్యాణ గుణములే బహవో నృప కళ్యాణ గుణాః పుత్రస్య సంతితే, అద్భుతమైనటువంటి గుణములు రాజా రాముడిలో. భండన భీముడార్తజన బాంధవుడుజ్వల బాణతూన కోదండ కళా ప్రచండ భుజ తాండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమికలేడనుచున్ గడకట్టి భేరికా ఢాండ డాండ ఢాండ నినదంబులు నిండ మత్త వేదండమునెక్కి చాటెదను అన్నట్టుగా రాముడిలో ఉండేటటువంటి అద్భుతమైనటువంటి కళ్యాణ గుణములను ఆ సభలో ఉన్నటువంటి వారు ఒక్కరొక్కరుగా ఒక్కరొక్కరుగా ఆ గుణములని గురించి తెలియచేస్తూ ఉన్నారు దశరథ మహారాజుకి. రాజా, రాముడు ధర్మజ్ఞుడయ్యా, శ్రీరాముడు సత్యసంధుడు, రాముడికి అసూయ లేదు. ఒక్కసారి ఎవరైనా మేలు చేస్తే రామచంద్రుడు మరచిపోడు, అంత గొప్ప కృతజ్ఞత కలిగినటువంటి వాడు రాముడు. రాముడిలో దేవేంద్రుడితో సమానమైనటువంటి శౌర్యము వీర్యము ఉంది. అంతేకాకుండా ఇక్ష్వాకు వంశములో ఇప్పటి వరకు వచ్చినటువంటి రాజులందరిలో లేనటువంటి శౌర్యము మా రాముడిలో ఉంది. ప్రజలందరినీ సుఖంగా పెట్టుకుంటాడు, ప్రజల సుఖాన్నే కోరుకుంటాడు, క్షమించే గుణము కలిగినటువంటి వాడు మా రాముడు. మృదువుగా మాట్లాడుతాడు, నిబ్బరమైనటువంటి మనసు కలిగినటువంటి వాడు. ఇతరులలో ఉండేటటువంటి దోషములను చూడాలి అని ఏనాడు కోరుకోడు రాముడు. అద్భుతమైనటువంటి శాస్త్ర పరిజ్ఞానము కలిగినటువంటి వాడు మా రాముడు. శత్రువులని ఎదిరించేటటువంటి సామర్థ్యము కలిగినటువంటి వాడు మా రాముడు. వేద వేదాంగములు తెలిసినటువంటి వాడు మా రాముడు. రాముడు సంగీతములో ఈ లోకములోనే దిట్ట. అట్లాంటి అన్ని గుణములు కలిగినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. కారణాలు ఉన్నా ఆయన మనస్సు కలత చెందదయ్యా, చాలా గంభీరంగా ఉంటాడు. వ్యసనేషు మనుష్యాణం భృశం భవతి దుఃఖితః ఉత్సవేషు చ సర్వేషు పితేవ పరితుష్యతి. ఎవరైనా దుఃఖిస్తూ ఉంటే వారికంటే కూడా ఎక్కువగా దుఃఖించి వారి దుఃఖాన్ని పోగొట్టేటటువంటి వాడు రాముడు. ఎవరైనా సుఖంగా ఉంటే వారి సుఖాన్ని చూసి తండ్రి ఎంత సుఖ సుఖంగా సంతోషిస్తూ ఉంటాడో ఆ రకంగా ఎవరైనా సుఖంగా ఉంటే వారి సుఖాన్ని చూసి ఎక్కువగా ఆనందించేటటువంటి వాడు, సంతోషించేటటువంటి వాడు రాముడు. ఇట్లాంటి అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి కళ్యాణ గుణములు కలిగినటువంటి వాడు కనుక రాముడు. ఆ రాముడే మాకు రాజు కావాలని, రాముడినే రాజుగా చూడాలి అని మేమంతా కోరుకుంటున్నామయ్యా అంటూ సభలో ఉన్నటువంటి వారందరూ దశరథ మహారాజుకి చెబుతారు. సీతారామచంద్రులని మనసులో దర్శనము చేస్తూ సీతారాముల యొక్క దివ్యమైనటువంటి నామ సంకీర్తన చేద్దాం. రామ రామ దశరథ రామ హే హే రాజా రామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి.
జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.